నన్ను బలపరచు, నన్ను బలపరచు యేసునందు. I can do all things through Christ who strengthens me. I can do all things through Christ who strengthens me. నన్ను ఆయన బలపరుస్తాడు, నేను చేస్తాను. ఒకటి చెప్పాలా, మీకున్న బలము కన్నా, లేకపోతే ఆల్రెడీ మీకు సామర్థ్యం ఉందనుకోండి, దాంతో చేయగలిగే వాటికన్నా మీ సామర్థ్యం జీరో ఉన్నప్పుడు దేవుడు మిగతాదంతా ఇస్తాడు కదా, అప్పుడు చేయగలిగేవే ఘనమైనవి. ఉదాహరణగా చెప్పాలంటే, నా దగ్గర ఒక ఆరెంజ్ జ్యూస్ ఉందనుకోండి, రెండు గ్లాసెస్ ఉన్నాయి. ఒక గ్లాస్లో ఆల్రెడీ ఫుల్గా ఆరెంజ్ జ్యూస్ ఉంది, ఒక గ్లాస్లో మాత్రం కొంచెం మాత్రమే ఉంది. అందులో వాటర్ ఎక్కువ వేసామనుకోండి, ఎందులో ఎక్కువ వాటర్ పడుతుందండి? ఎందులో పడుతుంది? లేదంటే ఇలా చెప్పుకుందాం, ఒక గ్లాస్లో ఎక్కువ వాటర్ ఉంది, ఒక గ్లాస్లో కొంచెం వాటర్ ఉంది. ఫస్ట్ దాంట్లో ఎక్కువ ఆరెంజ్ జ్యూస్ పడుతుందా, సెకండ్ దాంట్లోనా? సెకండ్ దాంట్లో. ఏది ఎక్కువ టేస్టీగా ఉంటుంది? ఫస్ట్దా? సెకండ్ది కదా. ఎందుకు? ఫస్ట్ది చప్పబడిపోతుంది, ఆల్రెడీ అందులో వాటర్ ఉంది, దాంట్లో కొంచెం మాత్రమే జ్యూస్ పెట్టగలుగుతున్నాం. కానీ సెకండ్ దాంట్లో ఏమవుతుంది? చాలా కొంచెం వాటర్ ఉంది కానీ చాలా ఎక్కువ జ్యూస్ అందులో పడుతుంది. అలాగనే మన జీవితంలో ఆల్రెడీ మన సామర్థ్యం, మన తెలివితేటలు, మన యొక్క కష్టం ఇవన్నీ చాలా ఎక్కువైపోయి నా సామర్థ్యం వల్లే నేను చేయగలిగాను అనుకుంటే దేవుని సామర్థ్యం ఎంత అయిపోతుంది? దేవుని యొక్క బలం అందులో ఏం చేస్తున్నాము మనం? తగ్గించేసుకుంటున్నాం. అదే దేవా నేను బలహీనురాల్ని ప్రభువా, నేను బలహీనుణ్ణి అని ఒప్పుకొని నన్ను బలపరచు అని అడిగినప్పుడు నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడును అనే మాట మనం కూడా నెరవేర్చబడ్డం చూస్తామండి. ఈరోజు మన బలము సున్నాగా ఉందేమో, లేకపోతే చాలా తక్కువేమో, అందులో దేవుడు నిండారా ఆయన బలముతో నింపి మీకు విజయాన్ని ఇస్తాడు. నమ్ముతున్నారా? అయితే ఆ మాట మరలా చెప్దామా? నన్ను బలపరచు యేసునందు నేను సమస్తమును. అమ్మాయిలు మాత్రమే చెప్తున్నారండి, ఇటువైపు ఉన్న వాళ్ళండి మీరు మాత్రమే చెప్తారా? మీరు ఊరుకోండి. నన్ను బలపరచు యేసునందు నేను, మనమే గెలుస్తున్నాం కదా. అయితే అమ్మాయిలందరూ చెప్తున్నారు, నన్ను బలపరచు యేసునందు నేను సమస్తమును చేయగలను. మీరు కూడా చేయగలరు. మనలను బలపరచువాడు సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయన సాదాసీదా వ్యక్తి కాదు, బలహీనుడైపోయిన వాడు కాదు. ఆయన సర్వోన్నతుడైన దేవుడు, భూమి ఆకాశములను సృజించిన వాడు, నడిపిస్తున్నవాడు, మనలను బలపరచువాడు. సర్వశక్తిమంతుడైన ఆ దేవుని నామాన్ని పాడుతూ కొనియాడుతూ ఈ పాట ద్వారా సాధ్యమే నా యేసు తోడై ఉండగా. ఈరోజు డాక్టర్స్ చెప్పేశారేమో, మీ రిపోర్ట్స్ చెప్తా ఉన్నాయేమో, మనుషులు చెప్తున్నారేమో, ఇది అసాధ్యము, నువ్వు గెలవడం అసాధ్యము, నీ యొక్క క్యాలిక్యులేషన్స్ చెప్తా ఉన్నాయేమో, నువ్వు ముందుకు వెళ్ళడం అసాధ్యమని. కానీ ఈరోజు చెప్పండి, నన్ను బలపరచు దేవుని ద్వారా ఇది సాధ్యము, ఇది జరుగుతుంది, నా దేవునికి అసాధ్యమైనది ఏది లేదు అని పాడదామండి. అందరు కలిసి పాడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం.
అసాధ్యమైనది లేనే లేదు, నన్ను బలపరచువాడు నాతో ఉండగా. అసాధ్యమైనది లేనే లేదు, నన్ను బలపరచువాడు నాతో ఉండగా. ఊహించలేని ఆశ్చర్య క్రియలతో నా శోధన శ్రమలు వచ్చినను ఏ మాత్రము నేను వెనుదిరుగను. శోధన శ్రమలు వచ్చినను ఏ మాత్రము నేను వెనుదిరుగను. సత్య స్వరూపి సర్వోన్నతుడు అయిన గొప్ప దేవుడు నన్ను బలపరచును. సత్య స్వరూపి సర్వోన్నతుడు అయిన గొప్ప దేవుడు నన్ను.
మరొకసారి పాడదామా? సత్య స్వరూపి సర్వోన్నతుడు అయిన గొప్ప దేవుడు నన్ను బలపరచును. పాడదాం. సత్య స్వరూపి సర్వోన్నతుడు అయిన గొప్ప దేవుడు నన్ను బలపరచును. సాధ్యమే, అన్ని సాధ్యమే నా యేసు తోడై ఉండగా. సాధ్యమే, అన్ని సాధ్యమే నా యేసు తోడై ఉండగా. పాడతారా మీరు కూడా? సాధ్యమే, అన్ని సాధ్యమే నా యేసు తోడై ఉండగా. సాధ్యమే, అన్ని సాధ్యమే నా యేసు తోడై ఉండగా. అసాధ్యమైనది లేనే లేదు, నన్ను బలపరచువాడు నాతో ఉండగా. అసాధ్యమైనది లేనే లేదు, నన్ను బలపరచువాడు నాతో ఉండగా. సాతాను శక్తులు ఎదురు వచ్చిన వాక్యమనే ఖడ్గముతో జయించెదము. సాతాను శక్తులు ఎదురు వచ్చిన వాక్యమనే ఖడ్గముతో జయించెదను. సాతాను శక్తులు ఎదురు వచ్చిన వాక్యమనే ఖడ్గముతో జయించెదను. సర్వశక్తుడు తన శక్తితో నింపి సాతానుపై నాకు జయమిచ్చును. సర్వశక్తుడు తన శక్తితో నింపి సాతానుపై నాకు జయమిచ్చును. సాధ్యమే, సాధ్యమే, అన్ని సాధ్యమే నా యేసు తోడయుండగా. సాధ్యమే, అన్ని సాధ్యమే నా యేసు తోడయుండగా. అసాధ్యమైనది లేనే లేదు, నన్ను బలపరచువాడు నాతో ఉండగా. అసాధ్యమైనది లేనే లేదు, నన్ను బలపరచువాడు నాతో ఉండగా. ఊహించలేని ఆశ్చర్య క్రియలతో నా దేవుడు నన్ను నడిపించును. పాడదామండి. ఊహించలేని ఆశ్చర్య క్రియలతో నా దేవుడు నన్ను నడిపించును. మరొకసారి. ఊహించలేని ఆశ్చర్య క్రియలతో నా దేవుడు నన్ను నడిపించును. పాడదామా? ఊహించలేని ఆశ్చర్య క్రియలతో నా దేవుడు నన్ను నడిపించును. సాధ్యమే, అన్ని సాధ్యమే నా యేసు తోడయుండగా. చేయెత్తి చెప్దామా? సాధ్యమే నా యేసు. బిగ్గరగా పాడదామండి. సాధ్యమే, అన్ని సాధ్యమే నా యేసు తోడయుండగా. సాధ్యమే, అన్ని సాధ్యమే నా యేసు తోడయుండగా. నా యేసు తోడయుండగా. నా యేసు తోడయుండగా. బిగ్గరగా చప్పట్లు కొడుతూ సమస్తము సాధ్యమైన దేవుని నామాన్ని మహిమపరుద్దామా? హల్లెలూయా. దేవా, నీకు సమస్తము సాధ్యమే. నా చేత అసాధ్యమైన వాటిని సుసాధ్యముగా మార్చి నన్ను గెలిపించువాడు, నడిపించువాడు, ధైర్యపరచువాడు, నీకు స్తోత్రమయ్యా. మృతతుల్యమైపోయిన సారా గర్భము మరలా తను తల్లి కాబోతుందని, తల్లి అవుతుందనే వార్త వినటం అసాధ్యమైపోయింది. కానీ ఎప్పుడైతే దేవుని వాగ్దానం పట్టుకున్నారో, అబ్రహాము, సారా తల్లిదండ్రులయ్యారు. మృతతుల్యమైపోయిన పరిస్థితి, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. ఈరోజు మీ పరిస్థితి మృతతుల్యమైపోయి కుళ్ళిపోయిందేమో, తిరిగి బ్రతకడం కాదు కదా, కనీసం ఆ దరి చేరడానికి కూడా లేదు అనుకునే భయంకరమైన స్థితి ఏమో. లాజరు జీవితం, లాజరు మరణించి పాతిపెట్టబడి శరీరము కుళ్ళిపోతున్న పరిస్థితుల్లో యేసయ్య అక్కడికి వచ్చాడు. తన సహోదరులు చెప్తున్నారు, "ప్రభువా, కంపు కొడుతుందయ్యా" అని. కానీ కంపు కొట్టే పరిస్థితులను కూడా మరలా తన మహిమార్థమై జీవింప చేయగలిగిన సర్వశక్తిమంతుడైన దేవుని సేవిస్తున్నాం. మనుషులు అనుకుంటారు, ఇది అసాధ్యము, లాజరు మరణించాడని. వారి ఊహలకు కూడా అందలేదు. లాజరు బయటకు రా అనగానే మరణించి కుళ్ళిపోతున్న, కంపు కొడుతున్న లాజరు లేచి బయటకు వచ్చాడు. సజీవుడై దేవుని మహిమపరిచాడు. ఈరోజు నీతో దేవుడు చెప్తున్నాడు, బయటకు రా, నీ పరిస్థితి నేను మారుస్తున్నాను, నాకు సమస్తము సాధ్యమే. మృతతుల్యమైపోయిన నీ పరిస్థితులను నేను బాగు చేయగలిగిన సర్వశక్తిమంతుడను, నేను నీతో ఉన్నాను.
నేను నిన్ను బలపరుస్తాను, నేను ఇచ్చే బలం ద్వారా నీకు సమస్తము సాధ్యమే అంటున్నాడు ప్రభు. అందుకే ఆయన వైపు చూస్తూ, అయ్యా నీకు వందనాలు, నన్ను బలపరుస్తున్నందుకు నీకు వందనాలు, నీకు స్తోత్రాలని మన చేతులెత్తి, పక్కనున్న వారిని పట్టించుకోవద్దండి, ఎవరేమనుకుంటారో ఆలోచించొద్దు, పరధ్యాసలో ఉండొద్దు, ఏవేవో ఆలోచించొద్దు, అటు ఇటు చూడొద్దు. నేను నా యేసయ్య అని యేసయ్య వైపు చూస్తూ పూర్ణ హృదయంతో ఆయన ఆరాధిద్దామా?
అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు నీకే. అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు నీకే. మృతతుల్యమైన సారా గర్భమును జీవింపజేసిన నీకే. నిరీక్షణ లేని నా జీవితానికి ఆధారమైన నీకే.
మృతతుల్యమైన,
మృతతుల్యమైన సారా గర్భమును జీవింపచేసిన నీకే. నిరీక్షణ లేని, నిరీక్షణ లేని నా జీవితానికి ఆధారమైన నీకే. ఆగిపోవచ్చయ్యా జీవితం ఎన్నో దినములు, అయినా నీవిస్తావయ్యా వాగ్దాన ఫలములు. ఆగిపోవచ్చయ్యా జీవితం ఎన్నో దినములు, అయినా నీవిస్తావయ్యా వాగ్దాన ఫలములు. అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు నీకే. చేతులెత్తి పాడదామా? అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు నీకే. అవమానమెదురైనా అబ్రహాము బ్రతుకులో ఆనందమిచ్చిన నీకే. నమ్మదగిన దేవుడని నీ వైపు చూచుటకు నిరీక్షణనిచ్చిన నీకే. అవమానమెదురైన అబ్రహాము బ్రతుకులో ఆనందమిచ్చిన నీకే. నమ్మదగిన దేవుడని నీ వైపు చూచుటకు నిరీక్షణనిచ్చిన నీకే. కోల్పోలేదయ్యా జీవితం నిన్నే చూడగా, జరిగిస్తావయ్యా కార్యములు ఆశ్చర్యరీతిగా. కోల్పోలేదయ్యా జీవితం నిన్నే చూడగా, జరిగిస్తావయ్యా కార్యములు ఆశ్చర్య. మరొకసారి, కోల్పోలేదయ్యా జీవితం నిన్నే చూడగా, జరిగిస్తావయ్యా కార్యములు ఆశ్చర్య. విశ్వాసంతో, కోల్పోలేదయ్యా జీవితం నిన్నే చూడగా, జరిగిస్తావయ్యా కార్యములు ఆశ్చర్య రీతిగా. అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు నీకే. అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు
అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు నీకే. ఒకసారి పాడదామా? ఏ వాయిద్యం లేకుండా స్వరమెత్తి పాడదామా? ఈరోజు వరకు జీవితాన్ని కోల్పోయాను, నేను ఓడిపోయానంటే జీవితం అనుకున్నా నేను ఏమో ప్రభా. కానీ ఈరోజు నేను స్తుతిస్తున్నాను, నిన్ను ఆరాధిస్తున్నాను ప్రభా. ఎందుకంటే నేను ఓడిపోలేదు, నా పక్షాన నీవున్నావు. ఆశ్చర్యరీతిగా అద్భుతాలు జరిగించు దేవుడవు. పాడదామా? కోల్పోలేదయ్యా జీవితం నిన్ను చూడగా. కోల్పోలేదయ్యా జీవితం నిన్నే చూడగా, జరిగిస్తావయ్యా కార్యములు ఆశ్చర్యరీతిగా. కోల్పోలేదయ్యా జీవితం నిన్నే చూడగా, జరిగిస్తావయ్యా కార్యములు ఆశ్చర్యరీతిగా. అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు నీకే. అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు నీకే. ప్రభు వైపు చూస్తూ పాడదామా? అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు నీకే. వందనాలు చెల్లిద్దామా? అయ్యా యేసయ్యా నీకే వందనాలయ్యా. సమస్తము చేయగలిగిన నీకే, సమస్తము సాధ్యమన్న నీకే, సర్వశక్తివంతుడు అయిన దేవా నీకే వందనాలు. అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా
నీకే. అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు నీకే.
యేసయ్యా, నీకే వందనాలయ్యా. నీవు తప్ప వేరెవరు లేరురయ్యా. మహిమకు ఘనతకు అర్హుడైన వారు వేరెవరు కనపడలేదు ఈ లోకాన, వేరెవరు కానరారయ్యా నీ అంత ఘనులైన వారు. దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం. సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవా నీ నామమునకే చెల్లిస్తున్నాం ప్రభా. నీవు మాత్రమే అర్హుడవు ప్రభా. మీకే మహిమను ఆరోపించుకుంటున్నాం. ఈ సమయంలో తండ్రి, నీ వాక్యం వినటానికి సిద్ధపడుతుండగా వినే చెవులను, గ్రహించే హృదయాన్ని, నడిచే పాదములను మాకు దయచేయండి ప్రభా. నాయనా, మీ వాక్యమే మమ్మను బ్రతికించేదని, మా బాధలో మాకు నెమ్మదినిచ్చేదని, మమ్మను బాగు చేసేది నీ వాక్యమేనని నీ వైపు ఆశతో చూస్తున్నామయ్యా. వారు చూడగా యేసు తప్ప వేరెవరు కనపడలేదన్న మాట ఇక్కడ 100% నెరవేరునుగాక. యేసయ్యా, మీరే కనిపించండి, మీరే మీ ప్రజలమైన మమ్మను దర్శించండి అయ్యా, మాతో మాట్లాడండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ, నా పైకి దిగిరండి ప్రభా, నా ద్వారా నీ ప్రజలతో మాట్లాడమని వేడుకుంటా ఉన్నా. నీ ప్రజలను వినుటకు అభిషేకించండి అయ్యా, మాట్లాడటకు నన్ను అభిషేకించి నన్ను నీ సిలువ చాటును మరుగుపరచుకోండి తండ్రి. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెనన్న మాట ఇక్కడ నెరవేర్చమని వేడుకుంటా ఉన్నాం తండ్రి. సమస్తాన్ని మీ స్వాధీనానికి అప్పచెప్పుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ మీ స్తుతి యాగాన్ని, ప్రార్థన యేసు నామములో మీకు సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. బిగ్గరగా చెప్దామా? ఆమేన్.